హిమధరాధర మండలేశ్వర కులపాలికామణి తనువల్లికా ప్రసూనా అసిత కంధర సింధు రాజినాంబర ఘోర గంధబంధనకర గంధలహరీ సంతత శివశక్తి సామరస్య జ్ఞాన సారమరంద నిష్యందధారా పరమహంసోత్తంస భావ భృంగవ్రాత తన్మయావస్థా ప్రదాన కేళీ నిఖిల విద్యారహస్యవాణీ పరాగ పాలికాపూరితాఖండ పద్మజాండపేటియొప్పు చంద్రార్ధజూటకోటి జోటిగొల్చెద జ్ఞాన ప్రసూన కలికా జోటిగొల్చెదా జ్ఞాన ప్రసూన కలికా. మేనకాదేవి శరీరమనే తీగకు పుష్పమైనది, శివుని గజచర్మపు దుర్వాసనను అణగార్చే సుగంధాన్ని వెదజల్లునది, శివశక్తుల సామరస్య జ్ఞానమనే మకరందాన్ని స్రవించునది, పరమహంసల మనోవికారములకు పరబ్రహ్మమునందు లయమగు మానసిక స్థితిని కల్పించడమే క్రీడగా కలది, విద్యారహస్యమనే పుప్పొడి చేత నింపబడిన బ్రహ్మాండమనే పేటికగా ప్రకాశిస్తున్న ఈశ్వర పత్ని అయిన జ్ఞానప్రసూనాంబను ధ్యానిస్తున్నాను. తీగ నుండి పుట్టడం, సుగంధం కలిగి ఉండడం, మకరందం చిందడం, తుమ్మెదలు వాలి సోలడం, పుప్పొడి కలిగి ఉండడం మొదలైన పువ్వులకు ఉండే ధర్మాలు వరుసగా పద్యంలో కూర్చబడి ఉన్నాయి. వ్యాకీర్ణ స్థితి నాలకించి నకులీ వారాహులుటాడగా ఔకారాక్షర మంత్రమర్మమున కాద్యంబైన వర్ణంబుతో ఏకగ్రీవము చేసి పల్కెడి తురంగేంద్రంబుపైనెక్కు విద్యాకల్పున్ ప్రణుతింతు భైరవుని నీలాహార్య లీలాలయున్. పరధ్యానమైన అవస్థలో విని నకులీ వారాహులు వణకగా మొదటి వర్ణమైన భకారముతో ఔకారమును ఐక్యము చేసి భౌ అని అరిచే వాహనరాజమైన శునకమును అధిష్ఠించువాడు, విద్యాలంకారుడైనవాడు, నీలాద్రి క్రీడావాసముగా కలవాడు అయిన భైరవుని స్తుతిస్తున్నాను. నకులి అన్న స్త్రీ భైరవుని భార్య. వారాహి సప్తమాతృకలలో ఒకరు. కాసరాసురరాజకంఠ నిర్గత రక్తపంకంబు శ్రీపాద పద్మలాక్ష చండముండాహవ సంభ్రమస్తనజాత ఘర్మవాకణరాశి రాజి కంఠమాల రక్తబీజాదిమర్దన సమయాట్టహాసము మోమునకులోత్ర సుమరచంబు శుంభ నిశుంభ రక్షో వీర సంహారవేళ గప్పిన ధూళి మేలి ముసుగు కాగనే దేవి వీర శృంగారమూర్తియగుచు శోభిల్లు నట్టి దుర్గాంబగొలుతూ కనకముఖరీ సమాఖ్య గంగా ప్రతీరా హాటకాచలతుంగ శృంగాగ్రగేహ హాటకాచలతుంగ శృంగాగ్రగేహ. మహిషాసురుని కంఠమును ఖండించినప్పుడు ఆ కంఠము నుండి చిమ్మిన రక్తము దుర్గాదేవి పాదపద్మములపైన పడింది. అది ఆమె పాదములకు అలంకారార్థం పూసుకున్న పారాణిలా కనిపిస్తుందట. చండముండాసురులతో యుద్ధం చేసేటప్పుడు స్తనద్వయముపై చెమట బిందువుల పంక్తి ఏర్పడింది. ఆ చెమట బిందువుల సందోహం ఆమె ధరించిన కంఠమాలగా కనిపిస్తుందట. రక్తబీజుడు మొదలైన దైత్యులను సంహరించే వేళ చేసిన అట్టహాసము యొక్క తెల్లని కాంతి ముఖమంతా వ్యాపించి మొగానికి పూసుకున్న సుమపరాగంలా ఉందట. శుంభ నిశుంభులను చంపేటప్పుడు తలపై కప్పిన ధూళి బాహుళ్యమై మేలిముసుగులా కనిపిస్తుందట. ఇలా దుర్గాదేవి వీర శృంగార రసాకృతితో ప్రకాశిస్తూ ఉంది. దుర్గాంబ సువర్ణముఖరి నది ఒడ్డున గల పర్వత శిఖరమే నివాసముగా కలిగి ఉంది. అలాంటి దుర్గాంబను ధ్యానిస్తున్నాను అంటున్నాడు ధూర్జటి మహాకవి. సర్గస్థిత్యపహార కర్మ నవదీక్షావేళ బ్రహ్మస్వద్భూభర్గుల్ విఘ్నములేక సాగుటకునై ప్రార్థింపగా తత్క్రియాదౌర్గత్యంబునదల్పి సంస్కరణ మాత్రం ప్రాప్తిగావించు దృగ్నిర్గచ్చత్కరుణాకదంబు గొలుతు నిత్యంబు హేరంబునిన్. సృష్టి స్థితి సంహారాల కోసం కొత్తగా పూనిక వహించేటప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు నిర్విఘ్నంగా కార్యములు కొనసాగడానికి ప్రార్థింపగా ఆ కార్యముల దుస్థితి భావాలను తొలగించి స్మరించినంత మాత్రాన కార్యసాఫల్యమును అందజేసే దయాదృష్టులు ప్రసరించే విఘ్నేశ్వరుని సదా సేవిస్తాను. ఈ విధంగా ఇష్టదేవత ప్రార్థన చేసి తన కావ్యకన్యకు సకల విద్యలలోనూ ఆరితేరిన వరుడు ఎవరా అని మనస్సులో ఆలోచించుకున్నాడు ధూర్జటి మహాకవి.
వాగర్థంబులు శ్రోతృవక్తలు జగద్వంద్యుండును అద్వైత విద్యాగోష్ఠిన్ వివరింపను ఈశ్వరుడు కాడా. మత్ప్రబంధాధిపత్యాగణ్యాంగుడు వేరకండు కలడే. ఆ మాటలేలంచు చేతో గమ్యుండగు కాళహస్తిపతిని నాథుంగా సమర్థించితి. విచారింపగా శబ్దార్థములు వినువారు వచించువారు సమస్త లోకము చేత నమస్కరింపదగినవాడు ఆ ఈశ్వరుడే కదా. నా కావ్యానికి అధిపతిగా లెక్కించడానికి మరెవరున్నారు? వేరే మాటలెందుకు? మనస్సు చేత పొందదగినవాడైన శ్రీకాళహస్తీశ్వరుని కృతిపతిగా ధ్రువపరుచుకుంటున్నాను.